ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీపం 2 పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేస్తోంది. మహిళలకు సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తుంది. ఇప్పటికే మొదటి సిలిండర్ ప్రక్రియ పూర్తయి రెండవ ఉచిత సిలిండర్ ప్రక్రియ మొదలైందని, రాష్ట్ర ప్రజలందరూ కూడా రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్ బుకింగ్ చేసుకోవాలని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. ఎల్పీజీ కనెక్షన్ కలిగి ఉన్నవారు రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఆధార్ కార్డుతో రైస్ కార్డు అనుసంధానం అయి ఉన్నవారికి ఈ ఉచిత గ్యాస్ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తోంది. ఉచిత గ్యాస్కి సంబంధించి ఎటువంటి సమాచారం కావాలన్నా టోల్ ఫ్రీ నెంబర్ 1967కు ఫోన్ చేసి ఫిర్యాదులను నమోదు చేసుకోవచ్చని తెలిపారు. ఒక సంవత్సరంలో 3 గ్యాస్ సిలిండర్లు కూటమి ప్రభుత్వం అందిస్తోంది. ఒకేసారి కాకుండా సంవత్సరంలో 4 నెలలకు ఒక సిలిండర్ అందజేస్తోంది. ప్రతి సంవత్సరం ఏప్రిల్ నుండి జూలై మధ్యలో ఒకటి సిలిండర్, ఆగస్టు నుండి నవంబర్ మధ్యలో ఇంకొక సిలిండర్, డిసెంబర్ నుండి మార్చి మధ్యలో ఇంకో సిలిండర్, ఇలా ప్రతి 4 నెలలకు ఒకసారి ప్రతి ఒక్కరూ ఉచితంగా గ్యాస్ బుక్ చేసి ఉచితంగా సిలిండర్ తీసుకోవచ్చు. నేటి నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న వారికి సిలిండర్ తీసుకున్న 24 గంటల్లోగా ఖాతాదారులు సంబంధిత అకౌంట్లో నగదు జమ అవుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీపం 2 పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేస్తోంది. మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపిన వివరాల ప్రకారం ఇప్పటికే మొదటి ఉచిత సిలిండర్ పంపిణీలో భాగంగా 90 లక్షల సిలిండర్లు పంపిణీ చేశారని తెలిపారు. సిలిండర్ తీసుకున్న 24 గంటల్లో నగదు చెల్లింపు చేపట్టారని తెలిపారు. రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్ కూడా ప్రతి ఒక్కరూ బుక్ చేసుకోవాలని తెలుపుతున్నారు. స్థానిక మహిళలను పలకరించగా మొదటి విడత కింద ఉచిత గ్యాస్ సిలిండర్ లభించిందని తెలిపారు. విశాఖవాసి పవిత్ర మాట్లాడుతూ తొలి సిలిండర్ బుక్ చేసుకున్న 2 రోజుల్లోనే సబ్సిడీ డబ్బులు బ్యాంక్ అకౌంట్లో జమ అయ్యాయని తెలిపారు. ఇక ఇప్పుడు రెండో సిలిండర్ బుక్ చేసుకోవచ్చని, ఈ క్రమంలో రెండో విడత సిలిండర్ కూడా బుక్ చేసుకుంటామని తెలిపారు. ప్రభుత్వం అందిస్తున్న ఉచిత సిలిండర్ స్కీమ్ వల్ల చాలా ఊరట లభిస్తుందని వివరించారు. మహిళలు అందరూ ఈ స్కీమ్ ప్రయోజనాలు పొందాలని సూచించారు. కాగా సిలిండర్ ఈ రెండో విడత సిలిండర్ను నేటి నుంచి జూలై చివరి వరకు బుక్ చేసుకునే అవకాశం ఉంది. అందువల్ల కంగారు పడాల్సిన పని లేదు. ఇంకా చాలా కాలం ఉంది. అందువల్ల ఇంట్లో సిలిండర్ అయిపోయిన తర్వాత రెండో విడత కింద సిలిండర్ పొందొచ్చు.